అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మష్రూమ్స్ తోటి అయితే దమ్ బిర్యానీ కింద చేస్తున్నానండి. సింపుల్గా చేసేయాలనుకుంటున్నాను. కొంచెం ఎక్కువ దమ్ బిర్యానీ అనేపాటికి ఎక్కువ టైం అన్నది పడుతూ ఉంది. అలా కాకుండా సింపుల్గా అన్నది ఎలా చేయాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మష్రూమ్ని ఒక ప్యాకెట్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకోవాలండి మష్రూమ్ని. అయితే జస్ట్ రెండు ముక్కల కిందే కొయ్యాలి మష్రూమ్ని. మనం మష్రూమ్ని క్లీన్ చేయాలి బేగ, దీని మీద ఉన్న మట్టి పోవాలంటే కొంచెం మట్టి పోవాలంటే కొంచెం బియ్యం పిండి తీసుకుని జస్ట్ ఒక్కసారి ఇట్లా అంటే మొత్తం మట్టి అంతా పోతుందండి. ఎంత మట్టి ఉన్నా కూడా మష్రూమ్కి జస్ట్ కొంచెం బియ్యం పిండితో రబ్ చేయడం వల్ల పైన ఉన్న మట్టి అంతా పోతుంది. మా ఫస్ట్ అయితే Mushroom biryani అయితే స్టార్ట్ చేసేయచ్చు. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మష్రూమ్ రెండు ముక్కల కింద కోసుకొని ఒక రెండు ఆలుగడ్డ దుంపలు వేస్తున్నానండి. మష్రూమ్ రెండు ముక్కల కింద కోసుకున్న ఇట్లా పెద్ద ముక్కల కింద ఆలు కూడా ఒక రెండు దుంపలను అయితే వేసాను. పెద్దగా కోసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కస్తూరి మేతి, బిర్యానీకి సరిపడా సాల్ట్ అండి, ధనియాల పొడి, కారం, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా పొడి అన్న వేయొచ్చు, లేకపోతే బిర్యానీ మసాలా పొడి అన్న వేయొచ్చండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పెరుగండి. మొత్తం ఈ మసాలా అంతా కూడా ఈ మష్రూమ్ ముక్కలకి ఆలూకి బాగా పట్టించాలి. కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఇంకో పక్కన మనం ఎన్ని రైస్ వేయాలనుకున్నామో, నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రైస్ వేసానండి. నీళ్ళు వేసి బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అంతా వేసి బిర్యానీ మసాలా అంతా వేసి జస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మనం ఉప్పు వేసేసామండి, జస్ట్ ఒక్క ఇన్ పించ్ అంతే. ఒక పక్కన మనకి మష్రూమ్ అవుతుంది, ఒక పక్కన రైస్ అవుతుంది. మంచి స్మెల్ వస్తూ ఉందండి.
ఒక పక్కన మనకి రైస్ సెవెంటీ పర్సెంట్ అవ్వాలండి కుక్కు. సెవెంటీ పర్సెంట్ మనకి ఈ రైస్ అన్నది ఉడకాలి. అయిపోయిందండి, ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది మనకి రైస్. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి ఆల్రెడీ. ఇది కూడా అయిపోయింది మనకి. జస్ట్ ఇలా తీసుకుని వేసేసిన తర్వాత జస్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేయడమేనండి. మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ మనం ఇంకా మనం కదపకూడదు. కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మాత్రం ఇంకా మనం కదపకూడదండి. లోపల ఆవిరంతా కూడా బయటికి రాకూడదు. ఇది లిడ్ బాగుంది, ఆవిరి అన్నది బయటికి రాదు అసలు. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ రైస్ అన్నది కుక్ అయిపోయింది కాబట్టి మనం ఇంకా దీని మీద పెద్దంత ప్రెజర్ ఏం పెట్టనవసరం లేదు. జస్ట్ ఆ వాటర్ అన్నది ఆ మష్రూమ్కి బాగా అబ్జర్వ్ చేసుకోవడానికి జస్ట్ లిడ్ బాగానే ఉందిలేండి. సింపుల్గా చేసేస్తానండి నేనైతే మాత్రం. దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కానీ పుదీనా కానీ కొత్తిమీర కానీ ఎటువంటివి వేయలేదు. సింపుల్గా ఎప్పుడైనా మనకి దమ్ బిర్యానీస్ గట్టా తినాలి అనిపిస్తే చాలా సింపుల్గా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఆల్రెడీ నేను చాలా సార్లు చేశాను కాబట్టి ఇంకా చాలా సింపుల్ పద్ధతిలో అయితే మాత్రం బిర్యానీ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే కిందంతా మాడిపోతుంది. మనకి ఆలు కూడా చూడండి ఫ్రైడ్ కింద అసలు ఎంత బాగా మనకి ఫ్రై అయిందో. చాలా సింపుల్గా చేసేయచ్చు బిర్యానీ మనం, దమ్ బిర్యానీ. మనకి అసలు ఏమాత్రం కూడా బ్రేక్ అవ్వలేదు చూడండి. అలాగే మష్రూమ్ కూడా అసలు పెద్ద పెద్ద పీసుల కింద సపరేట్ సపరేట్గా. నాకైతే ఈ ఆలు పీస్ చికెన్ పీస్లానే అనిపిస్తున్నాయి. ఇంకా సర్వ్ చేసేయడమే mushroom dum biryani. Mushroom dum biryani ready అండి. పొడి పొడిలాడుతా ఈ ఆలు పీసులు చికెన్ పీసుల్లో ఉంటాయి. మష్రూమ్ కూడా మనకి కరెక్ట్ మసాలా అన్నది పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. పొడి పొడిలాడుతా మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మష్రూమ్ దమ్ బిర్యానీ.
స్పైసీ స్పైసీగా. మనకి దీంట్లో పెరుగు చట్నీ కూడా ఏమీ అవసరం లేదండి. పెరుగు చట్నీ కూడా అవసరం లేదు, మామ అంత టేస్ట్ ఉంటుంది మనకు. అసలు స్పైసీ స్పైసీగా తింటుంటే చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే మష్రూమ్ దమ్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.